ప్రజాప్రభుత్వం అని ప్రగల్భాలు పలికే కాంగ్రెస్ గవర్నమెంట్ అమలు కాని హామీలను ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయిందని మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు అనగోని లింగం గౌడ్ విమర్శించారు. వానకాలం సీజన్ మొదలై రెండు మాసాలు పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు రైతులకు ఎరువులను, విత్తనాలను అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అంతకు ముందు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిన సవాల్కు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడిన విధానానికి ఎక్కడైనా పొంతన ఉందా అని పీఎస్సీఎస్ చైర్మన్ కోల రమేష్ గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాగుల సారయ్య ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. కార్యక్రమంలో రైతు బంధు సమితి మాజీ అధ్యక్షుడు కిష్టారెడ్డి, సీనియర్ నాయకులు దువ్వల మల్లయ్య, సంగు పురేందర్, బెదురు తిరుపతి, మహేందర్ గౌడ్, రంగు రాజు గౌడ్ పాల్గొన్నారు.
వానాకాలం మొదలై రెండు మాసాలు గడుస్తున్నా ఇప్పటి వరకు రైతులకు సరిపడ ఎరువులు కానీ విత్తనాలు కానీ ఇప్పటి వరకు సమకూర్చలేదు. గత ప్రభుత్వంలో ఇవాళ ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వం ఇన్ని హామీలనిచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఇవాళ కనీసం రైతులకు ఈ ఎరువులను అందించే పరిస్థితి దుస్థి అందించే పరిస్థితిలో కూడా లేదు. పది సంవత్సరాలు ఒక్కనాడు కూడా రైతు ఒకనాడు కూడా ఇంత ఇబ్బంది పడలే, ఏ విషయంలో కూడా ఇబ్బంది పడలే. కరెంటు విషయంలో ఇబ్బంది పడలే, ఎరువుల విషయంలో ఇబ్బంది పడలే, పండిన పంట విషయంలో ఇబ్బంది పడలే. కాలమైనా కాకున్నా చెరువులను నింపి పంటలు పండించిన పరిస్థితి ఆనాటి పరిస్థితి. ఆనాడు రైతు బంధు అని పెడితే ఇవాళ రైతు ఎంతో క్షేమంగా ఉన్నారు. ఇవాళ ఓట్లు రాగానే మళ్ళీ రైతు భరోసా అని చెప్పి ఆ పెట్టిన స్కీమ్కే పేర్లు మారుస్తారు. వాళ్ళు ఇప్పుడు అన్ని హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలను పక్కకు పెట్టి గత ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టారో ఆ సంక్షేమ పథకాలను పేర్లు మార్చే పేర్లు మార్చే ఆలోచనలు ఉండడం తప్ప వాళ్ళు కొత్తగా చేసింది ఏమీ లేదు ఇప్పటి వరకు. రేపు రానున్న సంస్థ స్థానిక సంస్థ ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు వాళ్ళకు గుణపాఠం చెప్తారు.
పోయిన వానకాలం ఎగ్గొట్టి యాసంగిలో సగం మందికే ఇచ్చి ఈ వర్షాకాలంలో ఇచ్చి మేమేదో తొమ్మిది రోజుల్లో ఇచ్చినామని చెప్పి పెద్ద గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. అయ్యా, మీరు ఎగ్గొట్టినటువంటి పైసలు ఎన్ని, మీరు ఇచ్చినటువంటి డబ్బులు ఎన్ని, మీరు పోయిన వానాకాలంలో ఇచ్చారా అది చెప్తలేరు. పోయిన యాసంగిలో ఎన్ని పైసలు ఇచ్చిండ్రో చెప్తలేరు. ఇవన్నీ ప్ర ప్రజలకు ఒక దాదాపు ఒక ఎకరానికి ఒక రైతుకు ముప్పై మూడు వేల రూపాయలు ఎగ్గొట్టిండ్రు. ఇప్పుడు మీరేదో ఆరు వేల రూపాయలు ఇచ్చి మేము ఇచ్చినామని చెప్పి గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. మరి మిగతా ఎగ్గొట్టినటువంటి మిగతా రైతుకు బాకీ పడ్డటువంటి పైసలు మీరు ఏనాడు ఇస్తారో అది చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ప్రజాపాలన కాదు, మీది రాక్షస పాలన. మీ అభయహస్తం కాదు, ఇది భస్మాసుర హస్తంగా ప్రజల పైన మీరు కావాల్సినటువంటి విధంగా మీరు రుద్దుతా ఉన్నారు ఇవాళ.